హలో అండి అందరికీ, welcome to Mahavi vlogs. So ఇప్పుడైతే మేము మళ్ళీ రాజమండ్రి వెళ్తున్నాము. ఈ మధ్య ఎక్కువ రాజమండ్రి, నిడదవోలు, చెన్నై టు రాజమండ్రి, రాజమండ్రి టు చెన్నై అన్నట్టు అయిపోయింది. ఎక్కువ అటే వెళ్తున్నాం కానీ ఇంకా వేరే ట్రిప్స్, టూర్స్ అసలు వెళ్ళట్లేదు. సో ఎక్కువ వీడియోస్ కూడా ఇంకా వాటికి సంబంధించినవి వస్తాయి కాబట్టి మీకు బోర్ కొడుతుందో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు మళ్ళీ రాజమండ్రి వెళ్తున్నాం. సారీ, ఈసారి అయితే నిడదవోలులో దిగుతాం అనమాట ఫస్ట్. సో ఎందుకు అంటే లాస్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పాను కదా, నానమ్మది సంవత్సరం దగ్గరకు వస్తుంది అని చెప్పేసి. సో ఇప్పుడు అందుకని ఇంకా ఆ పని మీద వెళ్తున్నాం అనమాట. యాక్చువల్ గా ఈసారి అయితే వెళ్ళకూడదని అనుకున్నాము. ఫస్ట్ డాడీ ఒక డేట్ ఫిక్స్ చేసి పలానా రోజు అని చెప్పినప్పుడు వెళ్ళకూడదని అనుకున్నాము. కానీ ఒక 2 రోజులకి మళ్ళీ అంత దూరం వెళ్ళి రావడం ఎందుకు అన్నట్టుగా అనుకున్నాం. కానీ ఈసారి ఏంటంటే 3 డేస్ లాంగ్ వీకెండ్ వచ్చింది అనమాట. సాటర్డే, సెకండ్ సాటర్డే వచ్చింది, Sunday and Monday. April 14th వీళ్ళకి ఇక్కడ తమిళ న్యూ ఇయర్ అనమాట. సో ఇంకా మండే కూడా హాలిడే రావడం వల్ల బావ ఏంటంటే ఇంకా వెళ్దాము సర్లే, ఇంకా ఎలాగో అందరూ వస్తారు కదా, ఆ రోజు కూడా చుట్టాలు అందరూ వస్తారు కదా అని చెప్పేసి అన్నాడు. సో అందుకని ఇంకా మళ్ళీ వెళ్తున్నాం అనమాట. అండ్ ఆ రోజే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక అమ్మవారి గుడి ఉంటుంది. ఆ రోజు అక్కడ జాతర చేస్తున్నారు. కాళికామాత వేషాలు ఇంకా వేరే వేషాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేస్తారనమాట. ఆ రోజు చాలా బాగా జరుగుతుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు టెంపుల్ ఖాళీ ఉండదు. చాలా బాగుంటుంది, చాలా బాగా చేస్తారు జాతర అయితే మాత్రం. అయితే 8 o'clock train కి మేము స్టార్ట్ అవుతాము. మళ్ళీ ఇప్పుడు పెరంబూర్ వెళ్ళాలి, ఎగ్మోర్లో ఎక్కట్లేదు. ఈ పెరంబూర్ అని అంటేనే నాకు ఒక అసలు ట్రామాలా తయారైంది అనమాట. చాలా దూరం నడవాలి. ఫస్ట్ ఇక్కడ నుంచి మెట్రోకి వెళ్ళాలి, మెట్రో నుంచి మెట్రోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి చెన్నై సెంట్రల్కి వెళ్ళాలి. చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ ఎలా ఉంటుందో అలా చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ ఒకటి ఉంటుంది. ఎగ్మోర్ కన్నా కూడా కొంచెం పెద్దదన్నమాట అది. వెళ్ళిన తర్వాత లోకల్ ట్రైన్స్ అన్ని ఒక ప్లేస్ లో ఉంటాయి. అక్కడికి వెళ్ళి పెరంబూర్ లోకల్ ట్రైన్ ఎక్కాలి. అదేమో ఫుల్ రష్ ఉంటది అనమాట. వచ్చాము నుంచోడానికి కూడా అసలు చాలా దగ్గర దగ్గరగా చాలా రష్ ఉంటది. ఈ రోజు ఎలా ఉంటుందో ఏంటో. యాక్చువల్ గా సంవత్సరం అయితే ఈ రోజే, ఈ రోజు ఫ్రైడే, ఈ రోజే అనమాట. కానీ ఫ్రైడే రోజు అందరూ రారు కదా. ఏం చేశారంటే డాడీ, మమ్మీ ఇంకా అత్త వీళ్ళు ముగ్గురు ఈ రోజు చేయాల్సినవి ఏవో కొన్ని ఉంటాయి కదా, కొన్ని రిచువల్స్ ఉంటాయి కదా, అవన్నీ ఈ రోజు చేసేసారు. భోజనాలు మాత్రం సండే పెడుతున్నారు అనమాట. సండే అయితే అందరూ రావడానికి కూడా వీలు ఉంటది అని చెప్పేసి ఇంక సండే పెడుతున్నారు. ఇంకా ప్యాకింగ్ కూడా పెద్దగా ఏం చేయలేదు, జస్ట్ ఒకే ఒక్క బ్యాగ్, ఈ ఒక్క బ్యాగ్. నిడదవోలులో బట్టలు ఉంటే రాజమండ్రిలో కూడా మాకు బట్టలు ఉంటాయి. సో పెద్దగా ప్యాక్ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట ఎప్పుడు. అందుకని ఒక్క బ్యాగ్. ఇంకా ఫ్రెష్ అవ్వాలి. నేను ఫ్రెష్ అయిన తర్వాత మిమ్మల్ని కలుస్తాను. సో నేను ఫ్రెష్ అయిపోయాను, బావ కూడా వచ్చేసాడు. అయితే ఇందాక నేను చెప్పాను కదా పెరంబూర్ దాకా వెళ్ళాలి, చాలా లేట్ అయిపోద్ది, రష్ అయిపోద్ది అని. ఏంటో నేను అలా అన్నందుకో ఏంటో ట్రైన్ 1 అవర్ లేట్ అంట. 8:50కి రావాల్సిన ట్రైన్ ఇప్పుడు 10 o'clock వస్తుంది. సో స్లోగా వెళ్ళినా పర్వాలేదని చెప్పి ఇప్పుడు 7:40 అవుతుంది. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి ఇంకా మెట్రో స్టేషన్కి వెళ్ళట్లేదు, డైరెక్ట్గా సెంట్రల్ రైల్వే స్టేషన్కి బావ ర్యాపిడో బుక్ చేస్తా అని చెప్పాడు. సో ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ మెట్రో వెళ్ళి అక్కడ ఆగి అక్కడ నుంచి ఇంకా సెంట్రల్కి వెళ్ళాల్సిన పని లేదు, డైరెక్ట్గా సెంట్రల్కి వెళ్ళిపోతాము. అక్కడ ఇంకా పెరంబూర్ ట్రైన్ ఎక్కేస్తే పెరంబూర్ రీచ్ అయిపోతాము. సో అదనమాట. కానీ 1 అవర్ లేట్ అంట. అంటే ఇప్పుడు 1 అవర్ లేట్ అవుతుందంటే మార్నింగ్ 1 అవర్ లేట్గానే అక్కడ రీచ్ అవుతాం కాబట్టి చూడాలి. మామూలుగానే లేట్ రా బాబు అంటే ఇంకా 1 అవర్ లేట్ అవుతుందంట. సో చూద్దాం.
ఆ రోజు ఎలాగో మాకు టైం ఉంది కాబట్టి చెన్నై సెంట్రల్ వరకు ర్యాపిడోలో వెళ్ళిపోయాము. లేదు అంటే మెట్రోయే బెస్ట్ ఆప్షన్. ఒక 10 మినిట్స్లో రీచ్ అయిపోతాము రైల్వే స్టేషన్కి. ఏమో చెప్పలేం కదా, ట్రాఫిక్లో ఎప్పుడైనా ట్రాఫిక్ జామ్ అవ్వచ్చు, మనం అందులో ఇరుక్కోవచ్చు. సో టైం అంతగా లేదు అని అంటే మెట్రోకి వెళ్ళిపోవడమే బెస్ట్. ఆ రోజు సిఎస్కే మ్యాచ్ అవుతుందన్నమాట. సో అందరూ ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే మ్యాచ్ చూస్తున్నారు. ఇక్కడే కాదు, ట్రైన్ ఎక్కిన తర్వాత కూడా నుంచుంటే చుట్టుపక్కల అందరూ కూడా వాళ్ళ ఫోన్లో మ్యాచే అవుతుంది, మ్యాచే చూస్తున్నారు. సో ఇంకా సిఎస్కే కాబట్టి చెన్నై వాసులకి ఆ మాత్రం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. అదిగోండి దూరంగా కనిపిస్తుంది కదా, అదే Chennai central railway station. Egmore railway station కన్నా కూడా చాలా పెద్దది. అండ్ కాకపోతే ఈ కనిపించే ఈ రైల్వే స్టేషన్లోకి అయితే మేము ఎప్పుడూ వెళ్ళలేదు. దీని పక్కనే ఇంకా దీని ఎక్స్టెండెడ్ పార్ట్ ఉంటుంది అనమాట. అది కూడా చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్లో పార్టే. కాకపోతే లోకల్ ట్రైన్స్ అన్నీ కూడా ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, దూరంగా కనిపిస్తుంది, అక్కడ ఉంటాయి లోకల్ ట్రైన్స్ ఎక్కువగా. సో ఎప్పుడు కూడా చెన్నై సెంట్రల్కి మేము పెరంబూర్ కోసమే వస్తాం, పెరంబూర్ ట్రైన్ కోసమే వస్తాం కాబట్టి ఎప్పుడు ఇక్కడికి వెళ్ళడమే, అందులోకి వెళ్ళలేదు. ఇందాక మేము చూపించాను కదా, ఆ మెయిన్ పార్ట్లోకి ఎప్పుడు వెళ్ళలేదు. అక్కడ మెయిన్ ట్రైన్స్ వస్తాయంట, మరి నాకు తెలీదు. లోకల్ ట్రైన్స్ అయితే మాత్రం ఇక్కడే అవైలబుల్గా ఉంటాయి చెన్నై సెంట్రల్కి సంబంధించి. సో బాబు అయితే టికెట్ తీసుకుంటున్నాడు పెరంబూర్కి. టికెట్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 5 రూపీస్ ఇద్దరికి, ఈచ్ పర్సన్ 5 రూపీస్. సో ఇద్దరికి 10 రూపీస్ అనమాట. ప్లాట్ఫామ్ మీద రెడీగా ఉంది ట్రైన్. మేము వెళ్ళేసరికి అనుకున్నట్టే నుంచునే ట్రావెల్ చేసాము. ప్లేసెస్ అంత ఈజీగా దొరకవు ఈ ట్రైన్లో, ఎందుకంటే జాబ్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఈ ట్రైన్స్లో, లోకల్ ట్రైన్స్లో ట్రావెల్ చేస్తారు కాబట్టి కొంచెం కష్టం. సో ఇంక దిగిపోయిన తర్వాత పెరంబూర్లో అయితే దిగిపోయాము. ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా, ఈ మెట్ల నుంచి అలా కిందకి వెళ్తే సిటీ వస్తుంది, ఎదురుగుండా హోటల్స్, రెస్టారెంట్స్ అవి ఉంటాయి. సో ఇంకా మేము దిగేసరికి 8:30 అయింది పెరంబూర్లో. ఇంకా డిన్నర్ టైం అయింది కదా, ఏదైనా తినేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ ఎదురుగుండా సంగీత కనిపిస్తుంది కదా, ఈ రెస్టారెంట్లో నాకు ఫుడ్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఫస్ట్ కొత్తలో చెన్నై వచ్చిన కొత్తలో పెరంబూర్లోనే ఉంటుందేమో ఈ సంగీత రెస్టారెంట్ అని అనుకునేదాన్ని. కానీ చెన్నైలో ఎక్కడ పడితే అక్కడ సంగీత బ్రాంచెస్ ఉన్నాయి. చెన్నైలో సంగీత అంటే చాలా చాలా ఫేమస్ అనమాట. సో ఎక్కడ పడితే అక్కడ బ్రాంచెస్ ఉంటాయి. కానీ నాకు ఈ పర్టికులర్ బ్రాంచ్లోనే ఫుడ్ అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంటి దగ్గరలో ఉన్న సంగీతకు ఒకసారి మేము వెళ్ళాము, కానీ అక్కడ అంత నచ్చలేదు నాకు ఫుడ్. కానీ ఇక్కడ మాత్రం ఎప్పుడు చాలా బాగుంటుంది, ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వము అసలు. టిఫిన్స్ చూస్తే టిఫిన్స్ చాలా బాగుంటాయి, మెయిన్ కోర్స్లో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మేమైతే mushroom manchuria, mixed veg fried rice, ఒక వాటర్ మెలన్ జ్యూస్ అయితే చెప్పుకున్నాము. ఆ రోజు మధ్యాహ్నం నేను అసలు సరిగ్గా తినలేదన్నమాట ఫుడ్. సో అందుకని కొంచెం గట్టిగానే వేద్దామని అనుకున్నాను. ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు అంత టైం ఉండదు, ట్రైన్ టైం అయిపోతుంది కదా అని ఎప్పుడు టిఫిన్సే తినేవాళ్ళం. ఈసారి ఎలాగో టైం ఉంది కదా అని చెప్పి ఇంకా కొత్తగా ట్రై చేసాము. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. మేము క్వాంటిటీ చూసి సరిపోద్దా లేదా అనుకున్నాం ఫస్ట్, కానీ ప్లేట్లో వేసుకున్నాక ఫ్రైడ్ రైస్ బాగానే వచ్చింది. ఇద్దరిగా కూడా చాలా కరెక్ట్గా సరిపోయింది. నాకైతే ఇంకొంచెం ఎక్కువ కూడా అయిపోయింది.
ఇప్పుడే తినేసాము, చాలా చాలా బాగుంది. బిల్ 600, 680, 680 అయిందంట.
688.
కానీ టేస్ట్ కి చాలా చాలా బాగుంది.
ఫుడ్ అయితే ప్రైస్ తగ్గట్టే ఉంది.
క్వాంటిటీకి టేస్ట్ కి మాత్రం ప్రైస్ పర్వాలేదు. చాలా చాలా బాగుంది అసలు. నా కడుపు నిండిపోయింది. ఇప్పుడు ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేయాలి. టైం ఎంత అయింది?
9:15.
9:15 అయింది. ట్రైన్ 10 o'clock ఇచ్చారు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఇందాక 10:30 అని చూపించింది, ఇప్పుడు మళ్ళీ 10 అని చూపించింది. చూద్దాం అసలు ఏ టైంకి వస్తుందో. సో పద.
Let's go.
So station కి అయితే వచ్చాము. చాలా మంది ఇక్కడ ఉన్నారు.
స్టేషన్ లో చాలా మంది ఉంటారు.
సో ఇందుకే నీకు ఒక విషయం చెప్పలేదు కదా, మనవి ఏవో రెండు వీడియోస్ కి పవన్ కుమార్ అనే ఒక బ్రో కమెంట్ చేశారు, సిస్టర్ మీ వీడియోస్ చాలా బాగున్నాయి, థంబ్నైల్స్ కూడా చాలా బాగున్నాయి అని చెప్పి కమెంట్ చేశారు. Thank you so much bro. అంటే ఇలాంటి నాకు కమెంట్స్ రావడమే చాలా తక్కువ వస్తూ ఉంటాయి, అందులో ఇలాంటి పాజిటివ్ కమెంట్ రావడం అది బూస్టింగ్ గా ఉంటది అనమాట. సో మంచిగా కమెంట్ చేసినందుకు thank you so much. అది అందుకే చెప్తాను. అనౌన్స్మెంట్ మీద అనౌన్స్మెంట్లు వస్తున్నాయి కానీ మా ట్రైన్ అయితే ఇంకా రావట్లేదు. ఎన్నింటికి చూపించారు అసలు?
10:30.
10:30కి చూపించారా? 10:16 అయింది, ఇంకా పావు గంట. దోమలు కుట్టేస్తున్నాయి, ఆవలింతలు వచ్చేస్తున్నాయి, నిద్ర వస్తుంది.
ఫైనల్గా 10:30కి మా ట్రైన్ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వచ్చేసరికి అయితే పావుతక్కువ 11 అయింది. ఇంకా అందరూ చూసారు ఆ ట్రైన్ కోసమే వెయిటింగ్. ఇంకా ట్రైన్ ఎక్కేసి ముందు మా సీట్ చూసుకొని ఇంకా ఫుల్గా పడుకున్నాము. అసలు లేట్ అయిపోయింది కదా.
ఓ
చూడలేదు మీ ఆయన. ఒరే ఇగో చిన్నోడా, ఆనాక చెయ్యట్టు కలుపుతాను ఇప్పుడు పెడితే బాబోయ్. మన చెట్టుకాయలు.
లాస్ట్ టైం ఊరు వచ్చినప్పుడు మా మామిడికాయ చెట్టు చూపించాను కదా, దిష్టి పెట్టకండి అని చెప్పాను. కానీ ఆ మామిడికాయ చెట్టుకి దిష్టి తగిలింది, మొత్తం చెట్టు అంతా ఒరిగిపోయిందంట. సో ఇంకా కాయలన్నీ కూడా అంటే బరువు అయిపోయిందంట, కాయలు బరువు అయిపోయి ఇంకా చెట్టు అలా మొక్క ఒక కొమ్మలాగా కిందకు ఒరిగిపోతే ఆ కొమ్మకున్న కాయలన్నీ ఒక 40-50 కాయలు ఉంటాయేమో మొత్తం ఆ కాయలన్నీ ఇంకా మా అత్తయ్య అయితే పచ్చడి పెట్టేసింది.
కారంగా ఉందమ్మా పాప, సరిపోద్దా?
ఉందా?
ఉప్పు కూడా సరిపోయిందా?
సరిపోయింది.
సరిపోద్దా?
కారంగా ఉంది.
సో రాత్రి మేము మొన్న రాత్రి 10:30కి ఎక్కాము. పావు తక్కువ 11ంటికి అక్కడ ట్రైన్ ఎక్కితే మార్నింగ్ 9:30 అయింది నిడదవోలులో దిగేసరికి. నిన్న అయితే ఫుల్ రెస్ట్ అనమాట, అసలు ఇంకా ఏం లేదు, చాలా అలసిపోయాము నిన్న. వరస్ట్ ట్రైన్ జర్నీ ఈ రీసెంట్ టైమ్స్లో అంత వరస్ట్గా అసలు జరగలేదు, అంత వరస్ట్గా ఉంది. ఇంకా నిన్నంతా కూడా రిలాక్స్ అయిపోయాము. సో ఇప్పుడు మార్నింగ్ 6:10 అయింది. ఇప్పుడు మేము రాజమండ్రి బయలుదేరుతున్నాము. ఈరోజు సండే. సో చెప్పాను కదా భోజనాలు అయితే ఈరోజే. ఇంకా ఇక్కడ చూడండి మామిడి చెట్టు మొత్తానికి ఒరిగిపోయింది. ఇక్కడ నుంచి ఇదంతా ఇలాగ ఒరిగిపోయి ఇలా పడిపోయిందంట. కాయలన్నీ కూడా కింద పడిపోయినాయి అంట. ఆ టైంకి ఇంట్లో అత్త కూడా లేదు, కానీ కాయలన్నీ ఇలా పడిపోయినా అందరూ చూసారు కానీ పాపం ఎవరు తీయలేదు. అన్నీ ఇలాగే ఉన్నాయి కాబట్టి ఇంక వాటిని నేను ముందు క్లిప్లో చూపించాను కదా, ఆవకాయ పెట్టేసింది. ఇంకా కొన్ని మామిడికాయలు ఉంటే వాటిని మాగాయ కూడా పెడతదంట, ఇంకా పెట్టలేదు అనుకుంటా, పెడుతుంది. సో అలాగా ప్రస్తుతానికి ఈ ఒక్క కొమ్మ ఉందంటే దానికి ఒక 3-4 కాయలు ఉన్నాయి. కింద కొన్ని కాయలు ఉన్నాయి, కింద కొంచెం కొమ్మ ఉంది, అంతే. మొత్తం ఈ చెట్టు అయితే ఎలా ఒరిగిపోయింది. కాయలు బరువు ఎక్కువైపోయినాయి అంట. యాక్చువల్గా బరువు ఎక్కువైపోవడం వల్ల అలా కిందకు ఒరిగిపోయిందంట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఏమైనా మంచిగా వస్తుందో ఏమో చూడాలి. ప్రస్తుతానికైతే చెట్టు పరిస్థితి. సో ఇప్పుడైతే మేము రెడీ అయిపోయాము. అత్త వాళ్ళ తర్వాత వస్తారట. ఫస్ట్ మేము బయలుదేరిపోదామని చెప్పేసి ఇంకా స్కూటీ ఉంది కదా, మనం ఇద్దరం స్కూటీ మీద వెళ్ళిపోతాము. ఇంటికి దూరంగా ఇంకొక మామిడికాయ చెట్టు ఉంది. అది చూడండి, ఆ చెట్టుకి ఎప్పుడు మంచిగా కాయలు కాస్తాయి. చాలా పెద్దది చెట్టు, చాలా కాయలు కూడా ఉంటాయి. అటువైపు ఇంకో చెట్టు ఉంటది కానీ దానికి పెద్దగా కాయలు ఉండవు. కానీ ఈ చెట్టుకు మాత్రం చాలా మంచిగా కాయలు కాస్తాయి, పెద్ద చెట్టు. ఇదేమో ద్రాక్ష చెట్టు అంట, చాలా పెద్దదైపోయింది, అందుకని కట్ చేస్తారా ఇది కూడా?
అవును.
ఇది కూడా కట్ చేస్తారంట ద్రాక్ష చెట్టు. అవును, ఇంతకు ముందు ద్రాక్ష పళ్ళు కూడా కాసాయి కదా, చాలా ద్రాక్ష పళ్ళు కాసేవి. ఇప్పుడు ఇంకా కాయట్లేదు అనుకుంటా. మళ్ళీ మంచిగా పూత వస్తే. ఇదేమో మల్లె తీగ కింద నుంచి పై దాకా పాకుతుంది, పై దాకా ఉంటది మల్లె చెట్టు. మల్లె చెట్టు కాదేమో, పసుపు పూల చెట్టు అనుకుంటా కదా ఇది.
మల్లె చెట్టు, మల్లెపూల చెట్టే.
మల్లెదేనా ఇది తీగ? ఆ పక్క నుంచి ఉంటది అయితే.
మొత్తం పసుపు చెట్టు.
ఇది పసుపు పూల చెట్టు. అదిగోండి మల్లె తీగ. బయలుదేరదాం దా, ఫస్ట్ ఫస్ట్.
నువ్వే
పద పద పద.
కొంచెం ముందుగా వెళ్దాము అమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పేసి ఇంకా పొద్దున్న 6:30 కల్లా స్టార్ట్ అయిపోయాము. అసలు యాక్చువల్గా శనివారం సాయంత్రం నుంచే వెళ్ళిపోవాలనుకున్నాం, కానీ చాలా నీరసంగా అనిపించింది ఆ రోజు, ఇంకా వెళ్ళలేదు. సో ఇంకా పొద్దున్నే కొంచెం ఫాస్ట్గా వెళ్దాం కదా అని. అండ్ అలానే ఆ టైంకి అయితే కొంచెం ఎండ కూడా తక్కువగా ఉంటుంది కదా, అంత ఎండ రాదు పొద్దు పొద్దున్నే అని చెప్పి ఇంకా పొద్దున్నే స్టార్ట్ అయ్యాము. ముందు రోజు శనివారం పౌర్ణమి ఇంకా హనుమాన్ జయంతి కదా, ఆ రోజు అసలు ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాం అనుకున్నాము, కానీ అసలు వెళ్ళలేదు ఇంకా. అందుకని చెప్పి ఇంకా వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి గుడి ఎలాగో ఉంటుంది కదా అని కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని వెళ్ళాము. మా బావకేమో ఆంజనేయ స్వామి అంటే చాలా చాలా ఇష్టము, అందరికీ కూడా ఇంకా మా అందరికీ ఇష్టము, బావకైతే ఇంకొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. సో ఇంకా అక్కడ ఆగి దండం పెట్టుకుని వెళ్ళాము. ముందు ఇంటికి వెళ్ళగానే తాత దగ్గరికి వెళ్ళాము. చూసిన వెంటనే అందరినీ కూడా ఒక 5 మినిట్స్కి గుర్తుపడుతున్నారు ఎవరు ఏంటి అనేసి. కానీ ఎప్పటికప్పుడే బాగా చిక్కిపోతున్నాడు అనమాట. ఎందుకంటే తాతయ్యకు ఉన్నదే హార్ట్ ప్రాబ్లము, లోపల హార్ట్లో వాల్స్ అన్ని క్లోజ్ అయ్యాయి కదా. కానీ ఆపరేషన్ కానీ ఏమీ చేయడానికి లేదు, వయసు పెద్దది కాబట్టి. ఇంకా ఓన్లీ మెడిసిన్స్ మీదే ఇంకా మమ్మీ డాడీ అలా చూసుకుంటున్నారు కాబట్టి అట్లీస్ట్ ఇలా అయినా ఉన్నారు. ఇంకా స్లో స్లోగా చుట్టాలందరూ రావడం స్టార్ట్ అయింది. మేము మార్నింగ్ వచ్చినప్పటి నుంచి భోజనాలు స్టార్ట్ అయ్యేంత వరకు కూడా మధ్యలో ఏం జరిగింది అనేది నేను తర్వాత వీడియోలో పెడతాను, చాలా బాగుంటుంది ఆ వీడియో.
ఇప్పటిదాకా యూట్యూబ్లో పడలేదు కదా సరిగ్గా.
This is Karuna.
మా ఫ్యామిలీలోనే అతిపెద్ద హైట్.
అది హైట్ 6 feet candidate ఎవడన్నా ఉన్నాడంటే ఈడే. ఏంటి రెసిపీస్? బొబ్బట్టు ఏంట్రది?
పరమాన్నం.
నువ్వు వడ్డెత్తున్నావు, అదేంటో చెప్పు నువ్వు. పరమాన్నం. ఇదేంటి?
బిర్యానీ, గారే
బిర్యానీ, గారి, ఫ్రై. ఓకే.
ఇంకా మటన్ కర్రీ, ఫిష్ పులుసు, వెజ్ వాళ్ళ కోసం అయితే ములక్కాడ జీడిపప్పు సాంబార్, చిప్స్ ఇవన్నీ పెట్టించారు. అయితే ఇంకా భోజనాలన్నీ కూడా మేడపైన పెట్టించారనమాట. ఆ రోజు జాతర అని చెప్పాను కదా, గుడి కమిటీ వాళ్ళు అమ్మవారిని ఊరేగిస్తూ ఉంటాము. సో 10:30 తర్వాత నుంచి 2 లోపే మీరు పెట్టేసుకోండి, టెంట్స్ ఏమైనా వేయాలనుకుంటే అని అన్నారంట. కానీ 2 వరకు అంటే తింటూ ఉంటారు కదా, కరెక్ట్గా ఆ టైంకి అందరూ తింటూ ఉంటారు. సో ఇంకెందుకని చెప్పేసి ఇబ్బంది అవుతుందని ఇంకా డాడీ అయితే మేడపైన ఏర్పాటు చేస్తారు. కాకపోతే ఈ టెంట్స్, ఈ కుర్చీలు ఇవన్నీ బయట పైకి తీసుకురావడానికి కొంచెం ఇబ్బంది అయింది. బట్ కానీ ఆ టైంలో కింద అసలు ఏ హడావిడి లేదనమాట. హడావిడి అంతా 5 o'clock నుంచి స్టార్ట్ అయ్యింది. అరే ఈ టైంలో అసలు మనకి భోజనాల పని అయిపోను కదా అని అనిపించింది మాకు. బట్ పైన మేడపైన కాబట్టి కొంచెం ప్రశాంతంగానే అందరూ తిన్నారనుకోండి.
ఎలా ఉంది బిర్యానీ? బాగుందా?
బిర్యానీ బాగుంది, ముక్కలేమో వాళ్ళ నాన్నకే చేస్తాను.
సేమ్. అదిగో దొంగల్లాగా పెద్ద తింటున్నారా?
వడ్డితే తింటున్నాం, కొత్త కాన్సెప్ట్ కనిపెట్టుకున్నా.
బాగుంది, మీ పనే బాగుంది.
వచ్చిన చుట్టాలందరూ కూడా తక్కువ మందే కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోయినాయి భోజనాలు తినడం కూడా. చాలామంది రాలేదు, ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి. చెప్పిన వాళ్ళు చాలామంది రాలేదు. సో ఇంకా అన్నయ్య అయితే మజ్జిగలా కలిపేస్తున్నాడు, పెరుగు మిగిలిపోతే ఇంకా వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయని చెప్పేసి.
ఇక్కడ
ఎందుకంటే బస్సులో వచ్చిన వాళ్ళు ఉన్నారు, మా పెద్దమ్మ వాళ్ళు అలాగా బస్సులో వచ్చారు. వాళ్ళు అయితే ఇంక వెళ్ళేటప్పుడు తాగుతూ ఉంటారు కదా కొంచెం అని చెప్పి ఇంకా మజ్జిగ కలిపేస్తున్నాడు. ఇంకా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత కాసేపు కూర్చున్నారు, 4, 4:30 వరకు కూర్చున్నారు. పాపం చాలా ఎండగా ఉంది కాబట్టి ఇంకా స్లోగా అందరూ ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఒక్కొక్కరు బయలుదేరుతున్నారు. మా పెద్దమ్మ వాళ్ళు ఇంకా మా అత్త వాళ్ళు కూడా ఇంకా నిడదవోలు వెళ్ళిపోయింది మా అత్త కూడా. ఇంకా మేమైతే నెక్స్ట్ డే మండే వరకు ఉండి మండే మార్నింగ్ నుంచి మేము బయలుదేరాము. సో అంతే అండి వీడియోకి. వీడియోలో జస్ట్ మేము చెన్నై నుంచి రావడము, సంవత్సరికం భోజనాలు ఇవి మాత్రమే చూపించాను. ఇంకా మధ్యలో చాలా జరిగింది. నేను అన్నయ్య బావ గుళ్ళకి వెళ్ళాము, ఇంకా అక్కడ జాతర జరిగింది. మా అత్తయ్య అమ్మవారికి వెండి గిన్నె ఒకటి సమర్పించింది. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓన్లీ జాతరకు సంబంధించింది సపరేట్గా ఒక వీడియో పెడదామని చెప్పేసి ఇంకా ఇది ఇలా పోస్ట్ చేశాను అనమాట. సో అంతే అండి ఈ వీడియోకి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతర వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye.